idtv మన ఉనికి మన వాణి.
ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలిసిందే. అయితే కొందరు రాజకీయ కక్షలని, మరికొందరు వ్యక్తిగత కక్షలని విమర్శిస్తున్నారు. ఇదిలా ఉండగా ఒకప్పుడు పార్టీలోనే ఉండి గెలుపొందిన ఎమ్మెల్యేలు పార్టీలు మారడం ఏపీలో చర్చ మొదలైంది. అది కూడా వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలుపొంది పార్టీ ఓటమి పాలయ్యాక పార్టీ మారడం ఏంటని మరికొందరు విమర్శిస్తున్నారు. మొన్న బాలినేని నుంచి నేడు Pendem Dorababu వరకు అందరినీ విమర్శిస్తున్నారు. ఇదిలా ఉండగా టీడీపీలో కాకుండా జనసేన పార్టీలో చేరేందుకు ఎందుకింత ఆసక్తి అని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే పవన్ కూడా కూటమిలో ఉండి జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తున్నారా అని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక అసలు విషయంలోకి వెళ్తే జనసేనలోకి మరో నేత చేరికకు రంగం సిద్ధమైంది. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే Pendem Dorababu జనసేనలో చేరనున్నారు. Pendem Dorababu తన కుటుంబంతో కలిసి ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan Kalyan సోమవారం కలిశారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో Pawan Kalyan కలిసిన Pendem Dorababu జనసేనలో చేరేందుకు ఆసక్తిని వ్యక్తం చేశారు. Pendem Dorababu ప్రతిపాదనకు Pawan Kalyan కూడా అంగీకారం తెలిపారు. ఈ విషయాన్ని జనసేన పార్టీ వెల్లడించింది. దీంతో త్వరలోనే Pendem Dorababu జనసేన కండువా కప్పుకోబోతున్నారన్న విషయం తెలిసింది. Pendem Dorababu రాజకీయ చరిత్రకు సంబంధించి BJP ద్వారా ఈయన రాజకీయాల్లోకి ప్రవేశించారు. 1999 శాసనసభ ఎన్నికల్లో BJP తరపున పోటీ చేసిన Pendem Dorababu ఓటమి పాలయ్యారు. అయితే 2004 ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి BJP అభ్యర్థిగా పోటీ చేసిన దొరబాబు సమీప Congress అభ్యర్థి మోహన్ రావుపై గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అనంతరం 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో Congress పార్టీలో చేరారు. వైఎస్ఆర్ మరణం తర్వాత వైసీపీలో చేరిన Pendem Dorababu 2014 ఎన్నికల్లో పిఠాపురం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి మరోసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే 2024 ఎన్నికల్లో పిఠాపురం నుంచి వైసీపీ సీటు మరోసారి ఆశించారు Pendem Dorababu. అయితే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వంగా గీతకు అవకాశం ఇచ్చారు. దీంతో వంగా గీత విజయం కోసం Pendem Dorababu పనిచేశారు. అయితే 2024 ఎన్నికల్లో పిఠాపురంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఓటమి పాలవడంతో Pendem Dorababu ఆ పార్టీకి రాజీనామా చేశారు. 2024 ఆగస్టులో వైసీపీకి రాజీనామా చేసిన దొరబాబు అప్పటి నుంచే జనసేనలో చేరాలనే ఆసక్తితో ఉన్నారు. తాజాగా సోమవారం జనసేన అధినేత Pawan Kalyan కలిసి తన మనసులోని మాటను బయటపెట్టారు. ఆయన అంగీకరించడంతో త్వరలోనే దొరబాబు జనసేనలో చేరనున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.